Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాని పోగొట్టుకొనును. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాని దక్కించుకొనును. మత్తయి సువార్త 16వ అధ్యాయము 25వ వచనము. మన ప్రభువు పలికిన పై మాటల్లోని సత్యాన్ని ఈ క్రింది వాస్తవాలు దృఢపరుస్తున్నాయి. పాలస్తీనాలో రెండు సముద్రాలున్నాయి. మొదటిది గలిలయ సముద్రం కాగా రెండవది మృత సముద్రము. సూర్యకిరణాల తాకిడికి తలతలా మెరిసే గలిలయ సముద్రంలోని నీరు స్వచ్ఛంగాను పరిశుభ్రంగానూ ఉంటుంది. ఆ నీటిలో విస్తారమైన చేపలు ఆహ్లాదంగా తిరుగులాడుతూ ఉంటాయి. ఆ సముద్రపు నీటి నుండి తెరలు తెరలుగా వీచే చల్లని చిరుగాలులు మనుషుల మనసుల్ని పరవశింపచేస్తుంటాయి. ఆరోగ్యకరమైన ఆ సముద్రపు నీటిని తీసుకుని ఏపుగా పెరిగిన గుబురైన చెట్లు తమ బలమైన కొమ్మల్ని దానిపై నాట్యం చేయిస్తుంటాయి. ఆ చెట్ల కొమ్మల్లో గూళ్ళు కట్టుకున్న రకరకాల పక్షులు కిలకిల రావాలు చేస్తూ శ్రావ్యమైన సంగీత సునాదాలను వినిపిస్తుంటాయి. దాని తీర ప్రాంతాన్ని అలంకరింపచేసే మెత్తటి పచ్చిక బయళ్లలో పసిపిల్లలు కేరింతలు కొడుతూ సంతోషంగా ఆడుకుంటుంటారు. తరచుగా ఆ పచ్చిక బయళ్లపై వడివడిగా నడిచి వెళ్ళే ప్రభువైన యేసు ఆ పిల్లల ఆటల్ని చూసి పరవశించిపోతుంటాడు. ఆ సముద్ర తీరాన విస్తారమైన జనసమూహానికి ఉపమానాలతో నిండిన తన ప్రసంగాలను వినిపించేటప్పుడు భానుకిరణాల తాకిడికి వెండి తీగల్లా ప్రకాశించే సముద్రపు అలలను చూసి ఆయన మది నిండిన ఆనందంతో చిరునవ్వులు చిందిస్తుంటాడు. ఆ సముద్ర తీరానికి రాతివేత దూరంలో ఉండే అరణ్య ప్రదేశంలోనే ఆయన 5000 మందికి ఆహారం అందించింది. రెండో సముద్రమైన మృత సముద్రం నిజంగా మృతమైనది. అందులోని నీరు పనికిరానిది మాత్రమే కాదు, ప్రమాదకరమైనది కూడా. ఆ నీరు మనుషులకు కానీ జంతువులకు కానీ పక్షులకు కానీ త్రాగేందుకు పనికిరాదు. ఆ సముద్రపు పైనుండి వీచేవన్నీ విషవాయువులే. ఆ సముద్రంలో చేపల తిరుగులాటలు ఉండవు. దాని తీరాలలో పచ్చిక బయళ్ళు కనరావు. అక్కడ చెట్ల ఆకుల రెపరెపలు కానీ, పక్షుల కిలకిల రావాలు కానీ, పిల్లల కేరింతలు కానీ వినిపించవు. అత్యవసరమైన పరిస్థితి అయితే తప్ప ఆ దారిన ప్రయాణికులెవ్వరూ వెళ్లరు. ప్రక్కప్రక్కనే ఉండే ఈ రెండు సముద్రాల్లోకి ప్రవహించేది స్వచ్ఛమైన యోర్దాన్ నది నీరే. అలాగైతే ఈ రెండు సముద్రాల మధ్య అంత తేడా ఎందుకొచ్చినట్టు?
కారణం యోర్దాన్ నది నీరు మాత్రం కాదు. ఎందుకంటే ఈ రెండు సముద్రాలకి అది స్వచ్ఛమైన నీటిని అందిస్తుంది. అక్కడున్న నేల కానీ అక్కడి వాతావరణ పరిస్థితులు కానీ అందుకు కారణం కాదు. దాని చుట్టూ ఉన్న పల్లె ప్రాంతాలు కూడా అందుకు కారణం కాదు. అయితే ఈ రెండిటి మధ్య అంతటి తేడా ఉండడానికి ఒకే ఒక్క కారణముంది. తనలోనికి వచ్చే యోర్దాను నీటిని గలిలయ సముద్రం బయటకు పంపిస్తుంది, అనేకులకు పంచిపెడుతుంది. దానిలో పడే ప్రతి నీటి చుక్క కూడా బయటకు ప్రవహిస్తుంది. ఎంత నీరైతే దానిలో పడుతుందో అంత నీరు దానిలో నుండి బయటకు వెళ్తుంది. ఇక రెండో సముద్రమైన మృత సముద్రం స్వార్థపూరితమైనది. తనలోనికి ప్రవహించే నీరంతటినీ అది తనలోనే దాచుకుంటుంది తప్ప ఒక్క చుక్క నీటిని కూడా అది బయటకు పంపించదు. గలిలయ సముద్రం ఇతరులకు ఇస్తుంది, అందుకే అది జీవిస్తుంది. మృత సముద్రం ఒక్క చుక్క నీటిని కూడా ఇతరులకు ఇవ్వదు, అందుకే అది చచ్చిన స్థితిలో ఉంది. అందుకే అది మృత సముద్రంగా పేరు పెట్టబడింది. పాలస్తీనాలో రెండు భిన్న రకాల సముద్రాలున్నట్టే ఈ లోకంలో కూడా రెండు భిన్న రకాల మనుషులున్నారు. ఇతరులకు ఇచ్చేవాళ్ళు, ఇతరులకు ఇచ్చేందుకు మనసు రాని వాళ్ళు. గలిలయ సముద్రంలా సంపూర్ణ జీవమును కొనసాగించేవాళ్ళు, మృత సముద్రంలా జీవము లేని వాళ్ళు. ముందుకు నడిపించు నీ నావని నిండైన సముద్రపు లోతుల్లోకి, ముందుకు తొయ్యి నీ జీవన నావని క్రిందకి దించు తెరచాపని. కదలి వెళ్ళు కడలి లోతుల్లోకి, ముందుకు నడిపించు నీ నావని నిండైన సముద్రపు లోతుల్లోకి. భయపడతావెందుకు? ప్రభు నీతో ఉండగా నీ ముందున్నది ఆయన సృజించిన సముద్రమేగా. ధైర్యం తెచ్చుకో, ఆయన చేతుల్లో నువ్వు సురక్షితమేగా. ముందుకు నడిపించు నీ నావని నిండైన సముద్రపు లోతుల్లోకి. ఇంతవరకు ఏ నావికుడు అన్వేషించని, ఏ నావికుడు అన్వేషించేందుకు సాహసించని సుదూరపు లోతుల్లోకి నడిపించు నీ నావని. దేవుడు నిర్మించే నావలన్నీ సముద్రపు లోతుల్లోకి వెళ్లాల్సిందే, కడలి కెరటాలను ఎదుర్కోవాల్సిందే, పెనుగాలులను ఢీకొనాల్సిందే, విజయ గీతికల్ని పాడుతూ అద్దరికి చేరుకోవాల్సిందే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.